మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
హలో అండి, welcome to iDream. నేను మీ భవ్య. ఏంటి iDream channel అని చెప్పేసి ఇవేవో చిన్న ఆకులు ఇలాంటివి పట్టుకొని వచ్చాను అనుకుంటున్నారు కదా, ఇది యాక్చువల్లీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనమాట. సన్ స్ట్రోక్స్ గురించి చెప్పండి మేడం అని అడిగితే మన ఎండి, ఆయుర్వేద ఎండి నాగలక్ష్మి మేడం ఇవి తీసుకొని వచ్చారు. ఇవి తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టారు. వీటి ద్వారా మనకు మంచి టిప్స్ ఉంటాయి, మనం సమ్మర్ అంతా కూడా చాలా హెల్తీగా ఉండొచ్చు అని చెప్తున్నారు. అసలు ఇవేంటో ఒకసారి మేడం అడుగుదాం. హలో మేడం, ఎలా ఉన్నారు?
హలో అమ్మా.
మేడం ఏంటి అవి అసలు తీసుకొని వచ్చారు? వీటి స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అసలు వీటి నేమ్ ఏంటిది, వీటి వల్ల యూజెస్ ఏంటి ఒకసారి మాకు చెప్పగలరా?
సరే, ఫస్ట్ ఒకటి ఒకటి చూద్దాము.
ఓకే.
సో ఇది మీరు అబ్జర్వ్ చేస్తే this is called athimaduram.
Okay.
పేరులోనే అతి మధురం అంటే చాలా మధురంగా ఉండేది అని.
అవునా? అంటే తినొచ్చా దాన్ని?
సో యా, ఎగ్జాక్ట్లీ. నేను చాలా చూడండి, చాలా చిన్న పీస్ ఇస్తున్నాను, ఏం అవసరం లేదు, జస్ట్ నోట్లో వేసుకోండి.
ఓ, డైరెక్ట్ తినొచ్చా ఏం చేయకుండా?
How it is?
తీయగా.
చాలా తీయగా ఉంటుంది. ఇదే
పంచదార బదులు ఇదే వాడితే బాగుంటుందేమో అన్నట్టు.
మీకు నేను ఇచ్చిన క్వాంటిటీ కూడా చాలా కొంచెం.
చాలా తక్కువ. అవును,
దీంట్లో ఇంత సైజ్ ఆఫ్ పీస్ మనము పౌడర్ చేసి టీలో వేసుకుంటే
మీరు అన్నారు కదా, నోరంతా మొత్తం తీయగా అయిపోయింది.
తీయగా అయిపోతుంది. That sweetness కూడా మీకు ఆల్మోస్ట్ ఒక 10-15 మినిట్స్ వరకు అలానే స్వీట్నెస్ ఉంటుంది, తొందరగా పోదు కూడా.
అంటే ఆ సలైవా అంతా ఊరుతూ ఉంటుంది కదా.
అది అంటే మనకి సెలవరీ గ్లాండ్స్ని అది స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట, ఆ స్వీట్నెస్ కోసం అనమాట. అది ఇది this is special అనమాట. ఎష్టి మధు అంటారు, అతి మధురం. దీనికి చాలా మంచి గుణాలు ఉన్నాయండి.
ఓకే.
దీనికి ఆయుర్వేదిక్లో ఇది షుగర్ని కూడా తగ్గిస్తుంది.
ఓకే, అవును.
ఇంత స్వీట్గా ఉంది కదా, షుగర్ వస్తుందేమో ఇది యూజ్ చేస్తే అనుకుంటారు, కానీ స్వీట్గా ఉండి షుగర్ తగ్గించే స్పెషల్ డ్రగ్ is ఎష్టి మధు.
అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా హ్యాపీగా తీసుకోవచ్చు, వాళ్ళు స్వీట్ని మిస్ అవ్వకుండా.
హ్యాపీగా వేసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. అవును, జనరల్గా ఏంటంటే స్టీవియా ప్లాంట్కి కొంచెం ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ ఒకటి యూజ్ చేస్తూ ఉంటారు. సో డయాబెటీస్ వాళ్ళకి స్వీట్ కార్వింగ్స్ ఉంటాయి కదా అని చెప్పి, బట్ యాక్చువల్లీ వాటి వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. Because artificial sweeteners అనేది కెమికల్ కాంపౌండ్స్ కార్సినోమాస్ కలిగిస్తుంది అని చెప్పి చాలా స్టడీస్ చేస్తున్నారు. But this is a wonder drug. మీకు స్వీట్నెస్ ఇస్తుంది, మీ కాఫీకి ఆర్ మిల్క్కి వీటన్నిటికీ మీకు స్వీట్నెస్ ఇస్తుంది.
ఓకే,
ప్లస్ మళ్ళీ మీకు ఇది హెల్దీ.
హెల్తీగా, షుగర్ రాకుండా హెల్తీగా ఉంచు.
దీంట్లో చాలా మంచి కాంపౌండ్స్ ఉన్నాయి. ఇది షుగర్ కూడా తగ్గిస్తుంది. అండ్ మీకు దీంట్లో ఉండే ఈ మినరల్స్ అవన్నీ కూడా మీ హెల్త్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఓవరాల్ జింక్, మినరల్స్, కాల్షియం అన్నీ దీంట్లో ఉన్నాయి.
ఓకే, అంటే దీన్ని యూస్ చేసే పద్ధతి ఎలా ఉంటుంది మ్యామ్?
సో
అంటే ఎందులో వేసుకోవాలి ఏమన్నా, అంటే వాటర్లో బాయిల్ చేయాలి అంటారు కదా ఇప్పుడు మనకి ఏమన్నా లీఫ్ అన్నప్పుడు, ఇది ఎలా తీసుకోవాలి మేము?
అవునవునవును. ఇది మీరు జస్ట్ పౌడర్ చేసి పెట్టేసుకోండి.
ఓకే.
పౌడర్ చేసి పెట్టేసుకొని మనకి పించ్ చాలు. మీకు ఏ డ్రింక్‌లో అన్నా యూజ్ చేసుకోవచ్చు.
హుహు.
ఇప్పుడు మనం ఏదన్నా గ్రీన్ టీ యూజ్ చేస్తున్నాం, మరీ చేదుగుంది, తాగలేకపోతున్నాం, బట్ హెల్త్‌కి నాకు కావాలి అనుకున్నప్పుడు ఇది కొంచెం పౌడర్ వేసుకోండి.
హనీ బదులు ఇది వేసుకోవచ్చు.
హనీ బదులు. హనీ కూడా కొంతవరకు షుగర్‌ని పెంచుతది అనుకున్నప్పుడు హనీ కంటే బెటర్ థింగ్ ఏం కావాలి అని అబ్జర్వ్ చేసినప్పుడు హనీలో కూడా అడల్టరేషన్స్ వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవునవును. షుగర్ పెంచకుండా ఉండాలన్నప్పుడు. అవునవును.
సో, అది గురించి కూడా మనం పోవాలి. నేను అది కూడా యాడ్ చేసుకోకూడదు. నేను ఇంకా స్లిమ్ అవ్వాలి అనుకున్నప్పుడు better to go for యష్టిమధు.
okay. అంటే ఇది స్లిమ్ అవ్వడానికి కూడా మనకి యూజ్ అవుతుంది.
పనిచేస్తుంది.
ఓహో!
సో, మనకేంటంటే ఆ స్వీట్నింగ్ అనేది చాలా మందికి స్వీట్ కార్వింగ్స్ ఉంటాయి.
హ్మ్.
సో, ఆ కార్వింగ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బెటర్‌గా అనిపిస్తుంది. కొంచెం ఉన్న ఆ స్వీట్‌నెస్ ఉంటుంది మనకి బాడీకి.
ఓకే. అవునవును.
సో, స్వీట్ కార్వింగ్స్ కూడా కొంచెం మనకి తగ్గుతాయన్నమాట.
అవునవును. అంటే LIKE మనం ఒకవేళ పాలు తాగాలనుకున్నా పాలు గోరువెచ్చగా వేడి చేసిన తర్వాత ఈ పౌడర్ వేసి కలుపుకోవచ్చు.
ఇది ఈ పౌడర్ ఏసుకోవచ్చు. కలిపేసుకోవచ్చు.
కాఫీలో వీటిల్లో టేస్ట్ మారుతుందా మేడం?
కాఫీలో వేసుకోవచ్చు. పాలు అస్సలు ఇరగవండి మీకు.
ఓకే.
జనరల్‌గా ఏంటంటే ఏమన్నా వేస్తే పాలు ఇరిగిపోతాయి కదా!
హ్మ్. హ్మ్.
సో, ఏమి ఇరగదు దీనికి. డైరెక్ట్ కషాయంలో కూడా ఏసుకోవచ్చు. పాలల్లో కూడా కలుపుకొని తాగొచ్చు.
ఈవెన్ ఒకవేళ టీ పెట్టేటప్పుడు మనం టీ పొడి వేసి కూడా ఈ పౌడర్ వేసేయొచ్చు.
ఆ! ఏసుకోవచ్చు.
ఓకే.
వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. పాలలో ఏసుకోవచ్చు, టీలో ఏసుకోవచ్చు, గ్రీన్ టీలో ఏసుకోవచ్చు.
హ్మ్.
ఏమన్నా కషాయం చేసుకునే వాటిల్లో కూడా జనరల్‌గా ఈ మధ్య హెల్త్ కాన్షియస్ అయిపోయినారు కదా!
హ్మ్.
సో, చాలామంది మునగాకు కషాయం అని చెప్పి, పొద్దున్న లేచి నుంచి సోంపు కషాయం, కుమిన్ కషాయం అని చెప్పి చాలా చేసుకుంటున్నారు ఇంట్రెస్టింగ్‌గా.
హ్మ్. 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 హ్మ్.
So, those are things are healthy. But వాటిల్లో మనకేంటంటే చాలా కష్టంగా ఉంది, చేదుగా ఉంది, తాగలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి జస్ట్ ఇది ఒక పించ్ ఆఫ్ పౌడర్ గివ్స్ అతి మధురం.
అంటే ఇది చాలా హ్యాపీ బెనిఫిట్. తీపి అతి మధురం. హ్మ్.
Pinch of powder gives sweet to all the things what you want to take అన్నమాట.
అవునవును. Sweet to mouth and sweet to our health అన్నమాట.
Health too. ఎగ్జాక్ట్‌లీ.
అంటే దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ అంటే LIKE మనకేమన్నా హైడ్రేటెడ్‌గా ఉంచడం ఇలా ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి మ్యామ్ దీంతో హెల్త్ బెనిఫిట్స్?
దీంట్లో చాలా మినరల్స్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
చాలా మినరల్స్ ఉన్నాయి.
హ్మ్.
సో, this is very దీన్ని మేము రసాయనం అని కూడా చెప్తాం. It has an antioxidant properties too.
Okay.
So, sugar ఉన్న వాళ్ళకి కూడా షుగర్‌ని తగ్గిస్తుంది. సో, it balances everything అన్నమాట.
హుహు.
It's a wonder drug అనుకోవచ్చు ఆయుర్వేదాలో.
okay. నిజంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా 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 మీరు ఎట్లా అంటే ఒక అబ్బా మీరు దేవత మేడం అని అంటారు ఇది చూస్తే. చాలా టేస్ట్ కూడా నిజంగా నేను చూసా కదా, తీయగా ఉందండి. మరి ఇదేంటి మేడం, దీన్ని కూడా మనం టేస్ట్ చూసి తినొచ్చా లేకపోతే?
ముందు ఒకసారి స్మెల్ చూడండి దాన్ని.
మనం ఒక మంచి క్రీమో లేదా చాక్లెట్ క్రీమో లేదా ఏదైనా కేక్ మీద క్రీమ్ ఒక స్మెల్ ఉంటుంది చూసారా, స్వీట్ క్రీము, ఆ స్మెల్ వస్తుంది.
యాహ్! యెస్.
కానీ ఓకే, సుగంధి పాల.
దీన్ని సుగంధి పాల అంటారు.
ఓకే.
సుగంధి పాల అంటారు.
హ్మ్.
ఈ
సుగంధి అంటే మనం తాగుతాం కదా సుగంధి నీళ్ళు, అదే.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
ఓకే.
సేమ్ అదే ఇది డ్రగ్ యాక్చువల్లీ. బయట ఏంటి అంటే అంత రెడ్ రాదు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
వాటిలో కూడా ఏంటంటే బయట చాలా మంది పౌడర్ కొంచెం ఏస్తున్నారు.
హ్మ్.
Because cost effective లాగా ఉండాలని చెప్పి చాలా వరకు కలర్ కలిపేస్తా ఉన్నారు.
హ్మ్. ఆహా!
సో, ఇవి మనకి డైరెక్ట్‌గా మనకి రూట్స్ దొరుకుతాయి.
అవును.
బయట ఆయుర్వేదిక్ షాప్స్‌లో లేకపోతే ఇట్లా మనకి వనమూలికలు అమ్మే వాళ్ళ దగ్గర తెలిసిపోతుంటాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు అడల్టరేట్ ఎలా చేస్తారు? ఏది మనకు తెలుసుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఇది పర్ఫెక్ట్, ఇది సుగంధి పాలని ఎలా తెలుసుకోవాలంటే సేమ్.
అవునవును.
మీరు ఇది స్మెల్ చూస్తేనే ఆ సుగంధం మనకి తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. అవును.
సో ఆ స్మెల్ చూసి మనం చూసుకొని దాన్ని బట్టి తెచ్చుకొని చేసుకోవడం ఉంటుంది.
అంటే సేమ్ ఇది కూడా యూసింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది మేడం?
కాదు, ఇది వేరు.
ఓకే.
యాక్చువల్లీ దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి? సన్ స్ట్రోక్స్, సన్కి వచ్చి ఇప్పుడు వచ్చే కాలం అంతా సమ్మర్.
సమ్మర్ అంత వస్తుంది.
ఈ సమ్మర్లో మనకి స్కిన్ అనేది ట్యాన్ అయిపోవడము, డ్రైనెస్ వచ్చేసేయడము, ఈ వాటర్ వాటర్ తాగుతూ ఉంటాం, డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాము.
అవును. అవును.
వాటర్ తాగినా కానీ ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
నోరు ఎండిపోతుంది.
కలరేషన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. మనకి స్కిన్లో కూడా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి.
అవును.
జనరల్గా ఏదంటే హైడ్రేట్ చేసుకోవడం వల్లనే సెట్ అవుతూ ఉంటుంది.
అవును.
కానీ ప్రతిసారి నీళ్ళు తాగాలన్నా కానీ బోర్ వచ్చేస్తుంది.
అవును.
కొంతమంది నీళ్ళు తాగినా, ఎక్కువ నీళ్ళు తాగినా వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది.
అవును.
సో అట్లాంటి వాళ్ళకి దాహాన్ని తగ్గించగలిగే ప్రాపర్టీ కూడా ఈ శారిబాలో ఉంటుంది.
ఓకే.
దీన్ని శారిబా అంటారు.
ఏమన్నారు మేడం? షారిబా. Okay.
ఆయుర్వేదిక్లో దీన్ని శారిబా అంటారు.
Okay. Okay.
General Telugu common words దీన్ని సుగంధి పాల, సుగంధి వేళ్ళు అట్లా అంటారు అనమాట.
Okay. Okay.
దీన్ని మనం క్రష్ చేయాల్సి వస్తుంది. ఇంత పీస్ మనకు సరిపోతుంది, 600 ml వచ్చేస్తుంది ఈ ఇంత చిన్న పీస్కి. దీన్ని క్రష్ చేసేసి
Crush in the sense మనం న్యాచురల్‌గా చేయాలా?
దంచడం.
మిక్సీలో పట్టొచ్చా?
మిక్సీ అవసరం లేదండి. మనకి మామూలు ఈ చిన్న కట్టు ఉంటుంది కదా దంచేది.
అవునవును.
సో దాంట్లో దంచేసేసి దాన్ని ఒక 600 ml వాటర్లో అది వేసేసుకొని ఒక 300 ml తగ్గించాలి.
ఓకే.
దాని ఎసెన్స్ అంతా బయటికి రావాలి అంటే కొంచెం ఎక్కువసేపు మరిగించాల్సి ఉంటుంది అనమాట.
మరిగించాలా? ఓకే.
మరిగించాలి. సో వాటర్ని మరిగిస్తే దానికి మనకి థిక్ సొల్యూషన్ లాగా కొంచెం మంచి ఏమంటారు, మంచి డ్రింక్ లాగా, కోక్ లాగా మంచి డ్రింక్ లాగా తయారవుతుంది.
అదే. అదే. ఓకే.
దాంట్లో కొంచెం ఆ సుగంధిది మన ఎష్టి మధు చెప్పాం కదా, ఇంత పించు చాలు.
ఆ! ఇష్టిమధు.
ఇది 5 గ్రామ్స్ తీసుకుని దీన్ని పౌడర్ చేసి కూడా పెట్టుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ నేను మోస్ట్లీ రికమెండ్ చేయను పౌడర్స్ని, చేసి పెట్టేసుకోండి అని ఎందుకు చెప్పనంటే, ఒక డ్రై డ్రగ్గా మనము యూజ్ చేసినప్పుడు దాన్ని 1 year వరకు దాని పొటెన్సీ ఉంటుంది.
హ్మ్.
బట్ ఎప్పుడైతే మనం క్రష్ చేసేసి దాన్ని పౌడర్ ఫామ్లో మనం దాచుకుంటామో అది ఎర్లీగా తీసుకోవాల్సి ఉంటుంది.
హుహు. ఓకే.
4 months లోపల దాని పొటెన్సీ పోతుంది. This is ayurvedic concept అనమాట.
హ్మ్.
డ్రై డ్రగ్స్ అన్నిటినీ సంవత్సరం వరకు దాని పొటెన్సీ అలానే ఉంటుంది.
హ్మ్. బెటర్ ఎప్పటిదప్పుడు చేసుకుంటే.
పౌడర్ చేసినప్పుడు మనకి దాంట్లో ఏమవుతుందంటే పౌడర్ చేయగానే దాని ఎసెన్షియల్ ఆయిల్స్ అనేది ఎవాపరేట్ అయిపోతాయి.
ఓకే.
సో ఎప్పుడైనా సరే నేను అందుకే పౌడర్గా యూజ్ చేయండి, ఎప్పటికప్పుడు క్రష్ చేసి తీసుకోండి అనే చెప్తుంటాను.
హ్మ్.
ఈవెన్ లవంగాలు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్లు చేసుకునేదాన్ని కానీ, మీరు ఆ రోజుకి ఆ రోజుకి అప్పటికప్పుడు చేసుకున్నప్పుడు చాలా అరోమా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కొంతసేపు అయ్యేసరికి మనకి ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకున్నా సరే ఆ స్మెల్ పోతుంది.
హ్మ్.
Because that వోలటైల్ ఆయిల్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ వోలటైల్ ఆయిల్స్ ఎవాపరేట్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
సో దాని ఎఫెక్ట్ పోతుంది. అందుకని ఎప్పటికప్పుడు ఒకటి దంచేసుకొని దాన్ని అలా వేసేసుకొని కొంచెం ఈ ఎష్టిమధు చూర్ణం వేసేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది, మీ స్కిన్ కూడా చాలా గ్లో అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అది అతి మధురం. ఇష్టి మధు గాని లేతే అతి మధురం అని. ఇది సుగంధి పాల లేదా
సుగంధి పాల వేర్లు, దీన్ని సుగంధి పాల శారిబా అంటారు ఆయుర్వేదం.
హ్మ్. అది షారిబా అంటారు. అంటే ఎవరన్నా హ్యాపీగా ఈ సమ్మర్‌లో అందరూ చెప్పే రెగ్యులర్ టిప్స్ బా నీళ్ళు తాగండి, ఎండకెళ్ళకండి, వడదెబ్బ తగలకండి అది కన్నా ఇది మనకు చాలా యూనిక్ థింగ్ అనమాట.
అవును.
So, thank you so much madam.
మీకు ఇది Taste కూడా కోక్లా ఉంటది.
కోక్ లాగానా?
కోక్లా అంటే మన సోడా రాదు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు యూజ్ చేసినప్పుడు, మీరు చేసుకొని యూజ్ చేసుకున్నప్పుడు టేస్ట్ ఉంటుంది, ఒక హెల్దీ డ్రింక్ అవుతుంది, చాలా బాగుంటుంది.
ఓకే, చిన్న డౌట్ ఇందాక మిస్ అయ్యాం మేడం, కంక్లూడ్ చేసే ముందు. ఈ మనకి సుగంధి పాల నుంచి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి? హైడ్రేటెడ్ ఉంచుతుందా లేకపోతే ఎలా ఉంచుతుంది మనల్ని?
జనరల్ గా మనకి స్కిన్ డిస్కలరేషన్ అవుతుంది, మనకి ట్యాన్ వచ్చేస్తుంది. So it purifies the blood.
అంటే అది తాగడం వల్ల?
తాగడం వలన బ్లడ్ ప్యూరిఫికేషన్ లాగా ఉంటుంది. ఈవెన్ పీరియడ్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, పింపుల్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, స్కిన్ డిస్కలరేషన్ అయిపోతుంటుంది వాళ్ళ నుంచి, హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మనకేంటంటే బాడీ లోపల నుంచి క్లెన్స్ చేస్తుంది. So when our blood flow is very good and అలా చేసినప్పుడు మన ఫేస్ కూడా గ్లో అవుతుంది. సో అది ఈ సుగంధి పాల వల్ల జరుగుతుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా it is an anti bacterial action కూడా.
క్రీమ్స్ బదులు ఇది చాలా
ఇంటర్నల్ గా యూజ్ చేస్తే చాలా బాగా వర్క్ చేస్తుంది.
సూపర్. సో చూసారు కదా, మనకి ఫస్ట్ టైం మేబీ అనుకుంటున్నా, నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను. సమ్మర్ స్ట్రోక్స్కి మనకి వేరే చిట్కాలు చూసాం కానీ ఇంత బ్యూటిఫుల్ natural remedies అయితే మనం చూసాం కదా. ఒకటి ఇష్టి మధుర అంటే అతి మధురం, ఇంకోటి సుగంధి పాల అనమాట. సో ఇవి రెండింటిని కూడా మనం వాడినట్లయితే మనకి ఇన్నర్ బ్యూటీ బిల్డ్ అవుతుంది, అట్ the same time హైడ్రేటెడ్గా కూడా ఉంటామని తెలుస్తుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.